సుధాకర్ బాధపడుతుండగా కేదార్ కూడా బాధపడుతుండగా వెంటనే జగదాత్రి కేదార్ దగ్గరకు వస్తుంది. కేదార్ బాధపడుతుండగా ఇక నాన్న ఏం మాట్లాడని పస్ పరిస్థితిలో ఉన్నాడు కదా అని ఈ విధంగా అంటుండగా, పైకి ఆయనే నువ్వు పెద్ద కొడుకు అనకపోయినా కానీ ఆయన మనసులో మాత్రం ఎప్పటికీ ఈ ఇంటికి పెద్ద కొడుకు స్థానానివి నువ్వు. ఆయన మనసును ఆయన కళ్ళను చూస్తూ ఉంటే నువ్వు ఈ ఇంటికి పెద్ద కొడుకు అని ఆ కళ్ళు చెప్తున్నాయి అని చెప్పేసి ఈ విధంగా దాత్రి కేదార్కి చెప్తూ ఉంటుంది. ఇలా బాధపడుతూ కూర్చో ఉంటే ఒరిగేది ఏం లేదు కేదార్, మనకుంది మూడు నెలల గడువు మాత్రమే, ఈలోపే మనం సాక్ష్యాన్ని తీసుకురావాలి అని అంటుండగా, అవును దాత్రి, కానీ ఎప్పుడు మనం సాక్ష్యాలు తీసుకొచ్చినా యువరాజు మాత్రం వాటిని ఎప్పుడు కొలాప్స్ చేస్తూనే ఉన్నాడు.
నా తమ్ముడే నాకు అడుగడుగునా అడ్డుపడుతూ ఉంటే ఇక నేను వాడి అన్ననని ఎలా నిరూపించుకోలే దాత్రి అని చెప్పేసి కేదార్ చాలా బాధపడుతూ ఉంటాడు. నిరుత్సాహపడకు కేదార్, ఈసారి మాత్రం ఆఖరి ప్రయత్నం అనుకుందాం. అవును, ఒకసారి మనం మహల్కెళ్ళి ఇక సాక్ష్యం గురించి ఎందుకు ప్రయత్నించకూడదు అని దాత్రి అంటుండగా, మహల్కా అక్కడికెందుకు దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు.
మళ్ళీ అక్కడికి ఎందుకు దాత్రి? ఎందుకంటే అక్కడ మీ అమ్మ ఫోటో ఆ మహల్లో దొరికిందంటే ఖచ్చితంగా నీ జన్మ రహస్యం అక్కడ ఏదో ఒకటి దొరుకుతుందని నాకు నమ్మకం అనిపిస్తుంది అని చెప్పేసి దాత్రి అంటుంది. గుమస్తం పట్టుకుంటే ఖచ్చితంగా నిజాలు సాక్ష్యాలు బయటపడతాయి. కాబట్టి మనం అక్కడ ఒక్కసారి డీప్గా ఇక మళ్ళొకసారి ఎంక్వైరీ చేస్తే ఏదో ఒక సాక్ష్యం నిజం బయటపడుతుంది. కాబట్టి మనం ఆ మహల్లోకి వెళ్ళి గుమస్తాను కలిస్తే ఇక దీని వెనకాలన్న రహస్యం కూడా బయటపడుతుంది అని జగదాత్రి వెంటనే అనేసరికి ఇక కేదార్ కూడా మహల్కి వెళ్ళి నిజాన్ని బయట తెలుసుకొని ఎలాగైనా ఆ మహల్కి మా అమ్మకి అసలు మా నాన్న ఎలా కలిశాడో అనేది ఇదంతా జన్మ రహస్యం కూడా బయటపడుతుందని చెప్పేసి కేదార్ జగదాత్రి అనుకుంటారు. మరి నిజం బయటపడ్డ తర్వాత కౌశికి నిర్ణయం ఎవరు కాదంటారు? మరి కౌశికి ప్రమాదం ఎటువైపు ముంచి ఉందనేది తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్.